మాల మన మాళ్ళ మాల నిమిత్తం ఇప్పుడు మనం గుడికి వచ్చాము. శక్తీశ్వర ఆలయం ఇది. మన ఇది ఎక్కడ ఉంటుందంటే యలందూరు గ్రామంలో, భీమవరం నుంచి ఒక ఐదు కిలోమీటర్ల లోపు యలందూరు గ్రామంలో ఉన్నది. ఇక్కడ స్వామివారు చాలా డిఫరెంట్గా ఉంటారు. కాళ్ళు పైకి తలకి కిందకు ఉంటుంది, తపస్సు చేసినట్టుగానే. ఇదిగో ఇది మన గుడి ఎదురుగుండా ఉన్నమాట. ఇది చూడండి, ఇది ఇదిగో ఆలయం ప్రాంగణం ఇది మొత్తం. ఇదిగోండి, ఈ గోపురం అయితే మొన్నే రీసెంట్గానే ఓపెన్ చేశారు, కట్టారు ఇది గోపురం అయితేనే. గుడి అయితే చాలా బాగుంటుంది. ఈ చెరువు ఉంది కదండి, హోమగుండం అంటారు ఇది. ఇందులో వాటరే స్వామివారికి ప్రసాదాన్ని వాడతారు. ఇంకేరే వాటర్ ఏ వాటర్ వేసినా అమ్మ అన్నం స్వామివారికి వేసిన ప్రసాదం ఉడకదు అంటారు ఇక్కడ. ఇదిగోండి చూపిస్తాను. గుడి అంతా ఇదే మాత. గోపురం ఇదిగోండి ఎంత బాగుందో చూడండి, కొత్తగా కట్టారు. సోమవారం అయితే ఈ గుడి అసలు ఖాళీ ఉండదండి. శక్తీశ్వర శివాలయం ఇది. సోమవారం అయితే అసలు ఖాళీ ఉండదు ఈ గుడి అయితేనే. ఇది ఈయన చూడండి, ఈయన ఇక్కడ మెయిన్ హనుమంతు గారు. ఇది ఈయనే ఫోన్ చేసి ఇక్కడ రామని నన్ను ఇసుకించేసి కూడా ఈయనే. కానీ ఎలాంటి మనిషి ఉండాలి ఖచ్చితంగా, ఎందుకంటే మనకు భజన లేదన్నా సరే తెలియపరిచి స్వామి రా అంటే మన భజన ఉంది, అక్కడ ఉంది ఇక్కడ ఉంది అని చెబుతారు ఈయన. స్వామి ఈయన. జై భవాని. మన గుళ్ళకి వెళ్తారండి. గుళ్ళో స్వామిని చూసి స్వామివారి గురించి మనం పంతులు గారిని అడుగుదాం. ఖాళీగా ఉంటే కనుక గురుగారు చెబుతారు. సత్యబాబు గారు ఆయన చాలా
రాజు ఇద్దరు ఉన్నారు. రాజు రాజు తమ్మిరాజు గారు,
తమ్ముడు సత్యరాజు గారు, తమ్మరాజు గారు. అవును మా తన లైవ్ పెట్టానండి.
ఈయన
ఈయన ఆదినారాయణ గారు ఇప్పుడు మాట్లాడారు కదా ఆయన.
ఆదినారాయణ గారు.
వీళ్ళందరూ మనకు బాగా క్లోజ్. గుడి చూడండి ఎంత ఖాళీగా ఉందో. నేను వెనకాల తర్వాత చూపిస్తాను. ఎదర ఫ్రంట్ గుళ్ళోకి వెళ్ళిపోదాం మనం. ఎదర ఫ్రంట్ సైడ్ ఇది గస్తామని చూడండి. నందీశ్వరుడు అయితే చాలా పెద్దగా ఉంటారు ఇక్కడ. నందీశ్వరుడు ఎక్కడైనా సరే ఒకటే ఉంటుంది నందీశ్వరుడు. మళ్ళీ ఎదరగుండా మళ్ళీ రెండు చిన్న నందీశ్వరుడు పెట్టారు. ఇదిగోండి. ఇలాగే ఇక్కడ శాంతరేజ్ కమిటీ నెంబర్లు వచ్చారు గుళ్ళో, కమిటీ నెంబర్ ఈయన. ఇదిగోండి మనం గుళ్ళోకి వెళ్తున్నాము, ఎంటర్ అవుతున్నాము. ఈశ్వరుని చూడండి, తలకిందులుగా ఉంటారు ఆయన. మీరు ఎక్కడా చూసి ఉండరు ఆయన్ని.
ఈ చాలా మహిమలు. అందులోకి ఏంటంటే ఇక్కడ చాలా మంది అనుకునేది విన్నది కూడా నేను చెబుతున్నాను. మన ఈ గుడికి వచ్చి ఖచ్చితంగా మనం అనుకున్నది నెరవేరుతుంది. ఖచ్చితంగా గుడికి వచ్చిన వాళ్ళు ఉన్నారు చాలా మంది. హైదరాబాద్ నుంచి అంటే ఎక్కడెక్కడి నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు ఈ గుడికి. ఎందుకంటే తల కింద ఉంటారు కదా స్వామివారు, తపస్సు చేసినట్టుగానే కాళ్ళు పైకి తలకాయ కిందకి. ఇదిగోండి ఆ స్వామివారిని చూపిస్తే సరిగ్గా మీకు అంత క్వాలిటీగా ఉండదు. ఆయన ఫోటో ఒకటి ఉంది, ఫోటో చూపిస్తాను చూడండి. సరిగ్గా కనపట్లేదు. ఇదిగోండి ఫోటో. కాళ్ళు పైకి, పాదాలు చూడండి పైకి, తలకాయ కిందకు ఉంది స్వామివారిది, తపస్సు చేసినట్టుగానే. గుళ్ళోకి చూపిస్తాను,
గుడి దేవుడు
దేవుని చూపిస్తాను. మీకు దేవుని చూపిస్తే అర్థం అవుదని నేను అలా చూపించాను.
స్వామి ఇక్కడ చూపించేలాగా చూసాం. ఇదిగో
పక్కన కుమారస్వామి, పక్కన ఆవిడెవరు,
పార్వతి వాళ్ళు
పార్వతి.
పార్వతీదేవి కుమారస్వామిని ఒళ్ళో పెట్టుకుని కూర్చున్నట. బాలింతరాలేదు అంటారు కదా, అవునండి.
అవును, పార్వతీదేవి ఒళ్ళో కుమారస్వామి.
అంటే పాలంతట మూడు
కుమారస్వామి కూర్చొని బాలింతరాల సండిబిడతలతోటి.
మూడు నెలలు మూడు నెలలు రెండు పెట్టారు.
అందరికీ ఈ గుడి అయితే కనుకండి మనకి ఇది మనం ప్రవేశించింది కాదు, ఇది స్వయంగా ఇక్కడ వెలిసారు ఆయన. చాలా గుళ్ళు ఏంటంటే మనం కడతాం, ఏంటంటే స్వయంగా ఆ స్వామివారు వెలిసారండి ఇక్కడ శక్తీశ్వర ఆలయం.
ఆ విభూతి
పైకి
లైవ్.
ఎందుకంటే స్వామివారు చూసారండి. మీకు స్వామివారిని చూస్తే అంతలా తెలియదు, అందుకే ఫోటో చూపించాను మీకు స్వామివారి. అదిగోండి అది చూడండి, ఎండుతో చేసింది అక్కడ. అదిగో స్వామివారు కాళ్ళు పైకి తలకింది.
ఇదిగో స్వామి స్వామి స్వామివారి శిరస్సు అండి, ముఖం అండి ఇది.
అదిగో మొహం
చూసారా, ఇది ఓంకారం చూడండి, కంఠం అండి ఇది. ఇది పొట్టండి.
కంఠం పొట్ట
ఇవి రెండు మొ-
కాళ్ళు.
పైన ఎత్తుగా ఉన్నది సుబ్రహ్మణ్య స్వామి పడగ చుట్టూ సర్పం.
అమ్మవారు పక్కన ఉన్నారు
అమ్మ పక్కన అమ్మవారి పాడి అండి.
ఒళ్ళండి.
కుమారస్వామి వాళ్ళు చంటి బిడ్డగా ఉన్నారు.
చనిపెట్టి
పాలెంకలు
ఓకే ఓకే. ఏనండి పంతులు గారు?
శిష్యుడా?
ఇంకా రెడీ అవ్వలేదు.
ఏమలేదు, నీళ్ళు తాను చేశాను. చేసేటప్పటికి
కాదు, నేను వద్దాం అనుకున్నా.
చూడండి, ఇదిగోండి ఇక్కడ ఇదైతే కానీ నవగ్రహాలు చుట్టూ. నాకు తెలియదు. లైవ్ బాగుంటే కనుక లైక్ కొట్టండి సారీ. మరి క్వాలిటీ ఎలా ఉందో నాకు తెలియదు లైవ్. ఇది భీమవరం నుంచి కొద్దిగా లోపలికి కదా, కొద్దిగా నెట్ తక్కువగా ఉంటుంది ఇక్కడ.
నువ్వు అదే చెప్తున్నాను.
సో నాగంతల్ని ఎంతలా రెడీ చేశారని పుట్ట ఇక్కడ మీకు నాగుల చవితికి సుబ్రహ్మణ్య షష్ఠికి అయితే అసలు చూడక్కర్లేదు, తీర్థంలో ఉంటుంది, జనం అయితే గట్టిగా ఉంటారు. పైన అయితే అయ్యప్ప స్వామిని ఆంజనేయ స్వామి ఉంటారు పైన. ఓకే ఫ్రెండ్స్, బాయ్, ఉంటారండి. మీకు మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please friends, thank you for watching. జై హింద్.